నెల్లూరు బారాషాహీద్ దర్గా వద్ద రెండో రోజు రొట్టెల పండుగ సందడిగా జరుగుతోంది గంధ మహోత్సవానికి నిర్వాహకులు ఏర్పాట్లు చేయగా వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు స్వర్ణాల చెరువులో పుణ్యస్నానాలు ఆచరించి అనంతరం భక్తులు రొట్టెలు మార్చుకుంటున్నారు బారాషాహిద్ దర్గాలో మొక్కులు చెల్లించుకుంటున్నారు మతాలకు అతీతంగా జరుపుకునే పండుగకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలి వస్తున్నారు కోరిన కోయి అందుకే మళ్లీ వచ్చామంటూ భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వ ఏర్పాట్లపైన సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అది ఖమ్మం జిల్లా వెంసూరు మండలం అడిగి రానుపలం గ్రామం అండి ఇది మన నెల్లూరు గ్రామంలో ఇక్కడ గంధోత్సవం జరుగుతుందని తెలుసుకుని ఇక్కడికి వచ్చాము మేము పోయిన సంవత్సరం వచ్చామండి నేను ఉద్యోగం రొట్టె కోసం వచ్చాను నేను లాస్ట్ ఇయర్ త్రిటిలో తప్పింది నాకు ఉద్యోగము మళ్ళీ ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ ఉంది కాబట్టి నేను ఉద్యోగం రొట్టె కోసం వచ్చాను సారి ఆ భగవంతుడు నాకు ఉద్యోగం ఇప్పిస్తాడని కోరుకుంటున్నాను మంచిగా ఉందండి ఇక్కడ ఏర్పాట్లు అంతా బాగానే ఉంది చేశారు పోలీసు వారు కూడా బాగా చేశారండి ఇక్కడ అందరూ కూడా ఎవ్రీ ఇయర్ వస్తా ఉంటాం మేము మాకు బాగా కలిసి వస్తుంది మా హస్బెండ్ జాబ్ పర్పస్ కోసం మేము వచ్చాము ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయి అన్ని రిసీవ్ బాగా చేసుకుంటున్నారు మేము పోయిన సంవత్సరం కూడా వచ్చాము చాలా బాగా అనిపించింది ఇది రెండవ సంవత్సరం మేము రావడం ఆల్రెడీ వ్యాపార రొట్టెలు తీసుకున్నాం ఆరోగ్య రొట్టెలు తీసుకున్నాం మార్పిడి కూడా మంచిగా చేశాం చాలా సంతోషం అనిపించింది అందరూ ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఏ ఇబ్బంది లేదు చాలా హ్యాపీ సంతోషం అండి మేము తెనాలి నుంచి వచ్చామండి పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం వచ్చి తీసుకున్నాము రొట్టెలు బాగానే మేము అనుకున్న పనులు అయినాయి మళ్ళీ ఈ సంవత్సరం వచ్చావు కోరిన కోరికలు తీర్త తీర్తున్నాయని మేము కొత్తగా ఇప్పుడు ఇప్పుడే వచ్చాం మాకు బాగుంది నుంచి వస్తాడు మేము బాగా జరిగింది మాకు కోరిక ఇప్పుడు కాని పిండి రొట్టి తీసుకొని పోతున్నాము నేను లక్ష్మిలో దుడ్లు పంచిపోతున్నాను బాగుంది మాకి మేము పదేళ్ళు బట్టి వస్తున్నాం బాగా మేమా చదువు రొట్టి మా బాబుకి